బాగున్నారమ్మా? పొద్దున పొద్దున కోకిల మావి చిగురు తింటుంది. వేప చిగురు, మావి కాదు. ఆరు ఆరున్నర ఉంటుంది ఇప్పుడు టైం. నేరేండ సూర్యుడు. పొద్దున పొద్దున వాకింగ్ చేస్తుంటే మజా వస్తుంటుంది. బద్ధకం ఎక్కువ చెయ్యం మనం కానీ. అనేది కోకిలనే కదనే,
ఆ, కోకిలే.
కుక్కు అన్నాడు కూడా కుక్కు కుక్కు అంటుంది అది.
ఆ, ఇప్పుడు వెళ్ళదు.
సౌండ్ వెళ్ళదా?
సౌండ్ వెళ్ళదు.
సౌండ్ వేరే తీరు వస్తుంది.
సరే అన్న.
ఆ పూత అప్పుడే వస్తుంది ఇక.
వేప చిగురు,
పొద్దున పూటలు
ఆ, పొద్దున పూట కూడా కాదు, అది ఎప్పటికి కూయదు కూ కూ అని. ఆ- అది ఆ కాలము వస్తుంది కదా, ఆ కాలంలోనే కూస్తుంది అది.
ఏ ఆకులు చిగురించు.
ఆ, ఇక తర్వాత ఇక ఇట్లా కూస్తుంది.
వేప చిగురు తింటుంది కోకిల. సౌండ్ డిఫరెంట్ ఉంది,
అంతే.
కలర్ మస్తున్నది. లావెండర్ లావెండర్ కలరా, కొంచెం రెడ్నెస్ వచ్చి బ్లాక్ వచ్చింది. ఈ ఉగాదికి మొత్తం మనకు వేప పువ్వే ముఖ్యం. ఎండాకాలము వారానికి ఒకసారైనా సరే వేప ఆకులతోటి స్నానాలు చేసుకుంటే రుబ్బి పిల్లలకు స్నానం చేపియాలి. అప్పుడు ఈ చర్మ వ్యాధులు గిట్ట అవన్నీ రావు.
ఉషా అన్న మీద పడ్డదా?
వస్తున్నారా?
నీళ్ళు వస్తున్నాయి. అయిపోయిందా? సగమైందా?
चाय पी ले पहले, पानी पी के चाय पी.